ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ క్రోధినామ సంవత్సరంలో ఫాల్గుణ పూర్ణిమ నాడు, అంటే ఈ నెల 14వ తారీఖు చంద్రగ్రహణం ఉంది అని చాలామంది చెబుతూ ఉన్నారు. ఇది నిజమేనా? ఒకవేళ చంద్రగ్రహణమే గనక ఉన్నట్లయితే ఏ పరిహారాల్ని పాటించాలి అని చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. ఈ నెల 14వ తారీఖు ఫాల్గుణ పూర్ణిమ నాడు మన భారతదేశంలో చంద్రగ్రహణమే లేదు. ఎందుకంటే చంద్రగ్రహణము అనేది పట్టపగలు పట్టబోతోంది. అంటే ఉదయం 11 గంటల 56 నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై మధ్యాహ్నం 1 గంటకు ముగుస్తుంది. కాబట్టి మన భారతదేశంలో చంద్రగ్రహణం మనకు కనిపించదు. రాత్రి చంద్రగ్రహణం వస్తే మాత్రమే మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవలసినటువంటి అవసరం లేదు, ఎవరూ భయపడవలసినటువంటి అవసరం కూడా లేదు. ఈ చంద్రగ్రహణము అమెరికాలో, విదేశాల్లో కనిపిస్తుంది కానీ మన భారతదేశంలో కనిపించదు. మళ్ళీ చెబుతున్నాను, ఏ పరిహారాలు చేయవలసినటువంటి అవసరం లేదు, విపరీతంగా భయపడవలసినటువంటి అవసరం కూడా లేదు. కానీ సోషల్ మీడియాలో కొంతమంది కొన్ని రాసుల వారికి అమృతయోగం పట్టబోతోంది, కొన్ని రాసుల వారికి కీడు, మేము చెప్పినటువంటి పరిహారాలు చేసుకోవాలి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి ఫోన్ చేయండి, మీరు ఇంత డబ్బు కట్టినట్లయితే మీ యొక్క గోత్రనామాలతో పూజ చేస్తాము, మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిస్తాము, మీకు ప్రత్యేకమైనటువంటి పరిహార పూజలు చేస్తామని చాలామంది అమాయక హిందువుల్ని మోసం చేస్తున్నారు. దయచేసి అటువంటివేవి కూడా నమ్మకండి, డబ్బులు పోగొట్టుకోకండి. యథావిధిగా నిత్యకర్మ చేసుకోవచ్చు, చక్కగా స్నానం చేసుకుని నిత్య దీపారాధన చేసుకుని భగవంతుడిని పూజించుకోవచ్చు, పుణ్యగ్రంథాలని చదువుకోవచ్చు. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.